జోరుగా వాన పడుతుంటే వేడిగా కాఫీనో టీనో తాగుతూ ఒంటరిగా కూర్చుని అలా వర్షం శబ్దం వింటూ విరబూసిన పూలను చూస్తూ ఉంటే ఆహా. సరే, ఇవాల్టి వీడియోలోకి వచ్చేద్దాం. Welcome to Sri Nighasa. ఇవాల్టి వీడియోలో మందారం మొక్క కొమ్మల నుంచి అంటుకట్టడం, ప్రాపగేట్ చేయటం ఎలాగో సులభమైన పద్ధతిలో చూద్దాం. ఈ పద్ధతిలో ప్రాపగేట్ చేయాలనుకున్నప్పుడు కొద్ది వారాల సమయం తీసుకుంటుంది కాబట్టి ఒకటి కన్నా ఎక్కువ 2-3 కొమ్మలే తీసుకోండి. ప్రాపగేట్ చేసుకునేటప్పుడు మంచి ఆరోగ్యంగాను బలంగాను ఉన్న 2-3 కొమ్మల్ని తీసుకోండి. 8 నుంచి 10 అంగుళాలు పొడుగుండేటట్టుగా కొమ్మల్ని కట్ చేసుకుని వాటికి ఉన్న ఆకులు కానీ మొగ్గలు కానీ వాటిని అన్నిటినీ కొంచెం తీసేసి అందున నీళ్ళల్లో పెట్టే భాగంలో చుట్టుపక్కల ఆకులు అవి ఏం లేకుండా అన్నీ తొలగించుకుని కొమ్మల్ని కట్ చేయడానికి కానీ గార్డెన్ వర్క్ చేసేటప్పుడు కానీ వాడే గార్డెన్ టూల్స్ మాత్రం పరిశుభ్రంగా ఉండాలి. ఖచ్చితంగా శుభ్రంగా ఉండేటట్టుగా చూసుకోండి. కొమ్మకి అడుగు భాగంలో కొద్దిగా గీరటం కానీ లేదా డయాగనల్గా కానీ కట్ చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న కొమ్మలని గ్లాస్ జార్లో కానీ ఏదైనా కంటైనర్లో కానీ రూమ్ టెంపరేచర్ దగ్గర నీటితో నింపి వాటిలో వేసి కిటికీల దగ్గర అక్కడ బ్రైట్గా సన్లైట్ పడేలాగా పెట్టుకోవాలి. డైరెక్ట్ సన్లైట్ పడేటట్టుగా పెడితే నీటి పరిమాణం కొద్దిగానే ఉంటుంది కాబట్టి బాగా వేడెక్కే ఛాన్స్ ఉంటుంది. అందువల్ల కొద్దిగా లైట్ బాగా పడాలి కానీ డైరెక్ట్ సన్లైట్ని అవాయిడ్ చేస్తే మంచిది. అప్పుడప్పుడు నీటిని మారుస్తూ తాజా నీటిని చేరుస్తూ కొన్ని వారాల పాటు వెయిట్ చేస్తే చక్కగా రూట్స్ డెవలప్ అవుతాయి. నేను 2-3 కొమ్మలకి పెడితే 2 కొమ్మలకి అయితే బాగా వచ్చాయి రూట్స్. ఇంకొక కొమ్మకి వస్తూనే ఉన్నాయి కానీ చాలా సమయం అయితే తీసుకుంటుంది. ఒకసారి వేర్లు బాగా పెరగటం మొదలుపెట్టిన తర్వాత మంచి హెల్తీ పాటింగ్ సాయిల్ వేసిన కుండీలలోకి మీరు మార్చుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో కలుస్తాను. Have a great day. Bye.